Hi friends, we are S S V Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లోనే తక్కువ బడ్జెట్లో ఒక మంచి హౌస్ సేల్కి వచ్చింది. ఇంటి వివరాలు తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి పల్నాడు డిస్టిక్, నర్సరావుపేట. ఈ ఇంటి మెజర్మెంట్స్ వచ్చేసి ముప్పై రెండున్నర వెడల్పు, ముప్పై ఏడున్నర పొడవు, రెండు పాయింట్ తొమ్మిది సెంట్లు, నూట నలభై గజాలు, ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. ఈ house best schools, colleges and హాస్పిటల్స్కి నియర్గా ఉంటుంది. హౌస్ అంతా కూడా గ్రూప్ ఆఫ్ హౌసెస్ ఉంటాయి అండ్ సెక్యూరిటీ పరంగా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ హౌస్లో living area, kitchen, dining and two bedrooms ఉన్నాయి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ ల్యాక్స్, నెగోసియేషన్ ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ ప్రైస్ తగ్గించే అవకాశం ఉంటుంది. ఇక్కడ twenty four by seven water facility and transport facility ఉంటుంది. తక్కువ బడ్జెట్లోనే ఇంత మంచి హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఫుల్ వీడియో కావాలంటే యూట్యూబ్లో కూడా ఉంది. ఇంటి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్.